ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ఒక స్నేహితుడు వచ్చి యేసయ్యని నమ్ముకోమని చెప్పాడు. నీకేమైనా పిచ్చి పట్టిందా అని వాడిని నేను తిట్టాను. కొన్ని రోజుల తర్వాత నా భార్య కూడా అదే మాట చెప్పడంతో సరే చూద్దామని ఈ చర్చికి వచ్చాను. ప్రార్థన చేసిన 2 వారాలకే ఒక పెద్ద అద్భుతం జరిగింది.
ఏహే, ఇదిగో సాల్మను, అవసరం ఉన్నా లేకపోయినా మధ్య మధ్యలో హల్లెలూయా హల్లెలూయా దేవుని స్తోత్రాలు అని గట్టిగా అరవాలయ్యా. అర్థమైందా?
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మన ఇన్స్ట్రక్షన్స్ బాగానే ఫాలో అవుతున్నాడు.
అమెరికా నుండి హైదరాబాద్ వస్తున్న ఫ్లైట్లో నుండి ఒక పెళ్లి కొడుకు జారి మా ఇంటి పైకప్పు నుండి వచ్చి మా చెల్లి ఒళ్ళో పడ్డాడు. ఒళ్ళో పడిన వెంటనే ప్రేమలో పడ్డాడు. ఇంక తను పెళ్ళంటూ చేసుకుంటే మా చెల్లినే చేసుకుంటానని అన్నాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఆలోచిస్తూ రోడ్డు మీద నడుస్తున్న నాకు ఆకాశంలో మేఘాలు వేగంగా కదులుతూ కనిపించాయి. అక్కడొక వెలుగు, ఆ వెలుగులో నుంచి ఒక తెర ప్రత్యక్షమైంది. ఆ తెర మీద అమెరికా ఫ్లైటు, ఆ ఫ్లైట్లో నుండి జారు పడుతున్న పెళ్లి కొడుకు కనిపించాడు. దేవునికి స్తోత్రములు, దేవునికి స్తోత్రములు. అప్పుడు ఫ్లైట్లో బాత్రూంకి వెళ్తున్న ఆ పెళ్లి కొడుకుని తోసింది ఎవరో కాదు, మన యేసయ్యే. దేవునికి స్తోత్రములు, హల్లెలూయా. ఆయన మాట్లాడే దేవుడు, నడిచే దేవుడు, పలికే దేవుడు, నెట్టే దేవుడు.
అదేంట్రా సాక్ష్యం మొత్తం ఇలా మార్చి చెప్పించాడా మీ పాస్టర్? అంటే రోజు నేను మా చర్చిలో వినే సాక్ష్యాలు కూడా ఇలాంటివేనా?